సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా తెరకెక్కుతున్న భారీ యాక్షన్ ఎంటర్టైనర్ `కూలీ`. Lokesh Kanagaraj అత్యంత భారీ స్థాయిలో ఈ మూవీని రూపొందిస్తున్నాడు. Sun Pictures బ్యానర్పై భారీ చిత్రాల నిర్మాత కళానిధి మారన్ భారీ బడ్జెట్తో భారీ స్టార్ కాస్ట్తో నిర్మిస్తున్నారు. ఇందులోని కీలక పాత్రల్లో కింగ్ నాగార్జున, కన్నడ స్టార్ ఉపేంద్ర, శృతి హాసన్, రెబా మోనికా జాన్ నటిస్తున్నారు. కీలకమైన గెస్ట్ క్యారెక్టర్లో బాలీవుడ్ మిస్టర్ పర్ఫెక్ట్ అమీర్ ఖాన్ కనిపించనున్నారు. బుట్టబొమ్మ Pooja Hegde మాసీవ్ ఐటమ్ నంబర్తో మెస్మరైజ్ చేయబోతోంది. భారీ హంగులతో భారీ స్టార్ కాస్ట్తో రూపొందుతున్న ఈ మూవీని Lokesh Kanagaraj గోల్డ్ స్మగ్లింగ్ నేపథ్యంలో రూపొందిస్తున్నాడు. ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్న ఈ సినిమాని ఆగస్టు 14న భారీ స్థాయిలో పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. Hindi Belt లో ఈసారి భారీగా విడుదల చేయాలని భావిస్తున్నారు. ఇందుకోసం ప్లాన్ని కూడా రెడీ చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన టాక్స్ నడుస్తున్నాయి. ఇక ఇదే తరహాలో మరో సీనియర్ హీరో Kamal Haasan చాలా ఏళ్ల గ్యాప్ తరువాత Mani Ratnam తో కలిసి చేస్తున్న మూవీ `థగ్ లైఫ్` తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. కమల్తో పాటు సింబు కీలక పాత్రలో నటించాడు. త్రిష, సాన్య మల్హోత్రా, పంకజ్ త్రిపాఠి, జోజు జార్జ్ నటిస్తున్నారు. Mani Ratnam, Kamal Haasan కలిసి కథ అందించిన ఈ మూవీని కమల్, Mani Ratnam లతో కలిసి యంగ్ హీరో ఉదయనిధి స్టాలిన్ నిర్మిస్తున్నారు. సుదీర్ఘ విరామం తరువాత కమల్, Mani Ratnam కలిసి చేస్తున్న సినిమా కావడంతో `థగ్ లైఫ్` పై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఈ మూవీని జూన్ 5న భారీగా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. Hindi Belt లోనూ ఈ మూవీని భారీ స్థాయిలో రిలీజ్ చేయబోతున్నారట. ఇందుకోసం రజనీ కూలీ, కమల్ థగ్ లైఫ్ రూల్ని బ్రేక్ చేయబోతున్నారని తెలుస్తోంది. తమిళ సినిమాలు 4 వారాల తరువాత ఓటీటీల్లోకి వచ్చేస్తున్న విషయం తెలిసిందే. అయితే Hindi Belt లో భారీ స్థాయిలో రిలీజ్ కావాలంటే 8 వారాల తరువాతే ఓటీటీల్లోకి రావాలని బాలీవుడ్ మేకర్స్ రూల్ పెట్టారట. ఈ రూల్కు ఈ రెండు సినిమాల మేకర్స్ సై అంటే Hindi Belt లో మరీ ముఖ్యంగా పీవీఆర్, ఐనాక్స్ వంటి ప్రముఖ థియేటర్ చైన్స్లో భారీ స్థాయిలో `కూలీ, థగ్ లైఫ్ రిలీజ్ అవ్వడం ఖాయం అని చెబుతున్నారు. ప్రస్తుతం ఈ రూల్కు సంబంధించిన చర్చలు జరుగుతున్నాయని, త్వరలోనే ఓ కొలిక్కి వస్తాయని, అలా వస్తే ఈ రెండు సినిమాలు ఉత్తరాదిలో భారీ స్థాయిలో రిలీజ్ కావడం ఖాయమని బాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇదే నిజమైతే ఉత్తరాదిలో ఉన్న రజనీ, కమల్ అభిమానులకు పండగే.